ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం తాము శాంతియుతంగా ఉన్నామని వైసీపీ నాయకుడు అంజాద్ బాషా ఓటమి భయంతో రెచ్చగొట్టేలా ప్రవర్తించినా తాము తమ కార్యకర్తలు రెచ్చిపోలేదని తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు రెడ్డెప్పగారి శ్రీనివాసులు రెడ్డి అన్నారు. కూటమి అధికారంలోకి రాగానే అంజద్ బాషా అతని గ్యాంగ్ దోచేసిన ప్రభుత్వ స్థలాలను రక్షిస్తామని ఆయన తెలిపారు.
నిన్న జరిగిన ఎన్నికల్లో కడప జిల్లాలోని ఏడు పార్లమెంటు ఏడు అసెంబ్లీ స్థానాల్లో కూడా తెలుగుదేశం పార్టీకి అనుకూల పవనాలు వీస్తున్నాయనేదే మా విశ్వాసం, నమ్మకం. అన్ని చోట్ల కూడా ప్రభుత్వ వ్యతిరేకత కనిపిస్తూ ఉంది. సొంత జిల్లా వాసి అయిన ఈ ముఖ్యమంత్రిని తిరస్కరించే పవనాలు కూడా అందరం చూసాం. కడప విషయానికి వస్తే వాళ్ళు ఆడిందే ఆట, పాడిందే పాట పది సంవత్సరాల నుంచి జరిగింది. ప్రజలు వాళ్ళను తిరస్కరించినారు. ఎక్కడ చూసినా కూడా పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేసామని చెప్పి మాకు వస్తున్న సంకేతాలను బట్టి కడప నగరంలో కూడా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఖచ్చితంగా ఘన విజయం సాధించబోతా ఉన్నారు. రాష్ట్రంలో కూడా తెలుగుదేశం పార్టీ గెలవబోతా ఉంది. కూటమి మెజారిటీ స్థానాలంటే దాదాపుగా నూట ముప్పై నుంచి నూట నలభై స్థానాలు బీజేపీ కానీ జనసేన తెలుగుదేశం కూటమి గెలవబోతా ఉందనేది స్పష్టంగా సర్వేలు కానీ సంకేతాలు కానీ తెలుస్తూ ఉన్నాయి. నిన్న పోలింగ్లో అనేక రకాలుగా ఈ అంజద్ బాషా అనే వ్యక్తి, ఆయన సోదరుడు అన్ని బూతుల్లో కూడా రిగ్గింగ్కు ప్రయత్నం చేశాడు. కానీ తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కార్యకర్తలు ఎక్కడా కూడా అటువంటి అవకాశం ఇవ్వకుండా ప్రతి పోలింగ్ బూత్లో కూడా చాలా గట్టిగా కూర్చొని స్పష్టమైన ప్రజాస్వామ్య విధంగా పోలింగ్ జరిపించి వీళ్ళ ఆటలు సాగకుండా చేసినారు. దాంతో ఫ్రస్ట్రేషన్కి వచ్చేసినాడు ఈ ఎమ్మెల్యే. అతని ఫ్రస్ట్రేషను ఆకాశాన్ని అంత ఎత్తుకుపోయింది. నిన్న గౌస్ నగర్లో దొంగ ఓట్లు వేయాలని ప్రయత్నం చేస్తే దాన్ని అడ్డుకోగానే నడి రోడ్డు మీద బైఠాయించి రోడ్డును ఆధీనంలోకి తీసుకొని ఆ రోడ్ల నిర్మాణంలో జరుగుతున్న కంకరం తీసుకొని మా తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీద రాళ్ళదాడి చేశారు. రాళ్ళదాడిలో శివప్రసాద్ రెడ్డి, మురళీ కృష్ణ, అదేవిధంగా రాజగోపాల్ రెడ్డి, ఇంకా ఐదారు మందికి గాయాలు కూడా అయినాయి. రాత్రి రిమ్స్ హాస్పిటల్కి పోయి వాళ్ళకి ట్రీట్మెంట్ కూడా తీసుకున్నారు. పోలీసుకు కూడా ఇప్పుడు కంప్లైంట్ ఇస్తున్నాం. వెహికల్ కూడా రాళ్ళదాడిలో ధ్వంసమైన విషయాన్ని కూడా మీరు స్పష్టంగా చూడొచ్చు.
నడి రోడ్డు మీద తొడలు కొడుతూ ఈ ఎమ్మెల్యే ఎమ్మెల్యే సోదరుడు పది సంవత్సరాలుగా ఎమ్మెల్యే ఉండి ఒక మంత్రిగా పనిచేసిన వాడు కడప నగరానికి ఏం సందేశం ఇస్తున్నాడయ్యా అంటే నడి రోడ్డు మీద కారెక్కి తొడలు కొడతా ఉన్నారు వీళ్ళు. అంటే ప్రజలకు ఏమి సంకేతం ఇస్తున్నామని ఇంగిత జ్ఞానం లేకుండా, సంస్కారం లేకుండా, పోలింగ్ అయిపోయినాక మళ్ళీ మాదే అధికారం, రేపు మాకు అధికారం వస్తే కడపను మరో అగ్నిగుండంగా తయారు చేస్తాం, మాఫియాను తయారు చేస్తాం, ఇక్కడ ఇంకా చెప్పలేని పదజాల పదజాలాలు చాలా ఉన్నాయి. ఆ విధంగా కడపను మేము మా ఆధీనంలోకి తీసుకొని గుత్తాధిపత్యం చేసి ఒక మాఫియా డెన్గా తయారు చేస్తామని చెప్పే విధంగా నిన్న వాళ్ళు పోలింగ్ అయిన తర్వాత చేసిన వేష భాషలు చూస్తే మనం అర్థమవుతా ఉంది. అయ్యా, మాకు కూడా వచ్చు, నేను నిన్న కనుసైగ చేసింటే గౌస్నగర్ కాదు, నువ్వు కడప జిల్లాను వదిలేసి బయటికి పోయేవాడివి. నేను ఎంతో ఓపికతో సహనంతో కడపలో ఇటువంటి విధ్వంసకర చర్యలకు ప్రోత్సాహం ఇవ్వకూడదు, ఇది కడప ఒక మంచి నగరంగా తీర్చిదిద్దాలా, దీన్ని తయారు చేయాలా, నీలాంటి మాఫియాలు మాఫియాలను తయారు చేసే ఈ నగరాన్ని నీలాంటి వాళ్ళను కడప నుంచి తరిమేయాలా అని ఎంతో ఓపికతో ఎక్కడా కూడా ఎవరిని రెచ్చగొట్టకుండా చేశాం. వన్ సైడ్గా రాళ్ళదాడి చేశారు. వన్ సైడ్గా రాళ్ళదాడి చేస్తుంటే కూడా మా వాళ్ళని ఎవరిని కూడా మీరు ఏమీ చేయొద్దు, మీరు కామ్గా ఉండండి, ఎక్కడా కూడా గొడవ చేయొద్దని చెప్తే ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుడైన కార్యకర్తలు నిజమైన వాళ్ళందరూ కూడా నా మాట విని ఓపికగా దాని నుంచి రాళ్ళదాడి నుంచి తప్పించుకునే ప్రయత్నం చేశారు. కానీ తిరిగి ఆ పని చేయలేదు ఎవరు కూడా. ఆ పని చెయ్యలేక కాదు, చెయ్యకూడదని చేయలే. ఈ విషయాన్ని ఈ అంజద్ బాషా గుర్తుపెట్టుకోవాలా. ఇరవై రోజుల తర్వాత తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత నీ పరిస్థితి ఏందో నువ్వు మళ్ళీ కార్ల మీద ఎక్కి తొడలు కొట్టి అప్పుడు చూపించిన ఆయన నీ సంగతి తెలుస్తుంది. అధికారం మళ్ళీ మళ్ళీ వస్తుంది, నీకే వస్తుంది, నేను ఏం చేసినా జరుగుతుంది, ఇది మాఫియాగా తయారు చేస్తా, కడప నగరాన్ని ఒక ప్రశాంత వాతావరణ వాతావరణాన్ని నాశనం చేస్తా, ప్రతి ఒక్కడు నా ఆధీనంలో ఉండాలా, నా దౌర్జన్యాలకు వత్తాసు పలకాలా, నా మాఫియా నా కబ్జాలకు నిలయం చేస్తాను అని అతి విశ్వాసం నుంచి అరాచకానికి దారితీసే మాటలు ఆ వేషభాష ఉంది నీది. నీకు ఎవడు ఇక్కడ భయపడి కాదు.